హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రాడిని. Welcome back our YouTube channel Kuwait Kurradu. మళ్ళీ ఈరోజు శుక్రవారం ఎడారిలోకి వచ్చాను. చాలా చాలా చల్లగా ఉంది, గాలి దద్దరిల్లిపోతుంది ఎడారిలో అయితేనే. మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేశాను ఈ ఎడారి కైమా మొత్తం కూడాను. ఇలా బొగ్గులు ఇదిగోండి, కర్పూరం ఉంది కదా, దీన్ని వెలిగించి బొగ్గులు అయితే మంట పెట్టాలి. ఇగో ఇలా ఉంటాయి బిళ్ళలు, చిన్న చిన్న బిళ్ళల్లాగాను చూడండి, చాక్లెట్లో ఉన్నాయి చూడడానికి. ఇప్పుడు వెలిగించి ఇదిగోండి బొగ్గులు చూడండి ఎలా రెడీ చేశారు. ఈ బొగ్గుల్ని మంట పెట్టాలి. ఇంత ఎండ ఉన్నా కూడా చాలా చల్లగా ఉంది, కనపడుతుందా? ఇదిగోండి ఇలా రెడీ చేసి పెట్టాలి. ఇప్పుడు ఈ బొగ్గుల్ని వెలిగించి బాగా కాలిన తర్వాత అందులో వేయాలి. అందులో వేసి పెద్ద మంట కింద పెట్టాలి. అప్పుడు ఎడారి ఎలా ఉందో, గాలి దుమ్మేస్తుంది, అయినా కూడా వచ్చేస్తున్నారు మా వాళ్ళు. మొత్తం ఎక్కడికక్కడ ఎగిరిపోతున్నాయి. చెప్పాను చాలా గాలి వేసేస్తుందని, అయినా కూడా తగ్గేదే లేదు, వచ్చేస్తున్నారు. ఇదిగోండి వెలిగించాను. ఇలా వెలిగించి ఇలా బొగ్గుల మీద ఎట్టి మళ్ళీ ఇంకొకటి తీసుకుని ఇలా ఉంటాయి ఎడారిలో పనులు. ఎడారిలోకి వెళ్ళి ఏం చేస్తారు పనులు అనేసి అనుకుంటారు. ఇలా బొగ్గులు వేసి బాబోయ్ మంట వేయాలి. గాలి గట్టిగానే ఉంది బాబా, ఏమవుతుందేమో ఈ మంట ఎట్టమన్నారు. గాలి గట్టిగా వేసేస్తుంది బయట. మంట వేసినప్పుడు నాకు చాలా భయం, ఈ గుడారాలకి ఎక్కడ అంటిపోతుందని. ఇలా అయినా కూడా మంట ఎట్టు అన్నారు. రాళ్ళు పెట్టినా కూడా అయినా కూడా మళ్ళీ సవ్వి సవ్వి మేటలు అన్నారు. ఎక్కడుంటే గాలికి ఎగిరిపోతున్నాయి, రాళ్ళు ఎట్టినా కూడా ఉంటాయి. ఇవి డెకరేషన్ లైట్లు, సోలార్ సోలార్ సిస్టమ్తో పనిచేస్తున్న లైట్లు చూడండి. నిన్న వచ్చి ఇవన్నీ కూడా మళ్ళీ రెడీ చేసాం. నైట్కి బాగుంటాయి లైట్లు, వెలుగుతాయి. ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంది కింద, అది ఆన్ చేసుకుంటే ఇంకా ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్కి వచ్చేసాం. ఇంకా నెలాఖరికి ఈ ఎడారి కైమాలు, చలిమంటలు కాకడాలు అవన్నీ కూడా తగ్గుతుంది. కొంతమంది అయితే ఆ రంజాన్ మార్చి నెల ఎంట్రన్స్ వరకు ఉంటారు, రంజాన్ ఎంటర్ అయ్యే వరకు కూడా. కొంతమంది అయితే ఫిబ్రవరిలో రెండు మూడు సార్లు వెళ్తారు. ఇంకా చలి అనేది తగ్గుతుంది.
హైవా హైవా ఊహూ, మొత్తానికి అయితే భోజనం అయితే వచ్చిందండి. మధ్యాహ్నం భోజనం అయితే ఇచ్చారు. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ అయితే పెట్టారు. చాలా చాలా బాగుంది, సూపర్ అయితే ఉంది చికెన్ బిర్యానీ. ఎడారిలోనూ ఈ గాలి దుమ్ముల్లో ఈ బిర్యానీ తింటుంటే మొత్తం ఇసుక అయితే వెళ్ళిపోతుంది నోట్లోకి. చాలా దారుణంగా ఉంది. పాపం ఎడారిలో పనిచేసేవాళ్ళు, ఇక్కడ గొర్రెలు ఒంటెలు కాసేవాళ్ళు ఈ గాలి తుఫాన్లో అన్నము మంచినీళ్ళు తాగినా చాలా ఇబ్బంది పడతారు, ఇసుక వెళ్ళిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి.
అయిపోయింది ఫ్రెండ్ పత్తి వ్యాపారం. ఎవరికాలు వెళ్ళిపోయారు. నేను కూడా ఇవన్నీ కూడా మూసేసుకుని కైమాలన్నీ కూడా డోర్లన్నీ మూసేసి జాయిగా ఇంటి ప్రయాణం పట్టాను. కుక్కలు చాలా భయపెట్టేస్తున్నాయి పాపం. మాటలకి తెలుగు పక్క పల్లెటూరు అని మనం. ఇక్కడ గొర్రెలు కాసేవాళ్ళు, ఒంట్లు కాసేవాళ్ళు మకాన్లు ఉన్నాయి. అక్కడ కుక్కలు చూడండి ఎలాగరుతున్నాయో నన్ను చూసి. అమ్మా నేను కూడా మీ టైపే, పక్క పల్లెటూరు. ఇదిగోండి చూడండి, కొత్తగా లైటింగ్ వేసాము ఈరోజు, కొత్త డెకరేషన్ చేసాం. చిన్నగా వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి, చాలా టైం అయింది, పన్నెండున్నర అయింది నైటు. ఇదిగోండి చిన్నపిల్లలు పీకేయారు లైట్లు. పొద్దున్న డెకరేషన్ కానీ ఇట్టాం కదా, ఆ లైట్లు పీకేయారు. ఇదిగోండి బ్లూ కలర్ లైట్లు మొత్తం ఆ రాడ్కి మొత్తం చుట్టేసాను లైట్లు. ఎల్ఈడి చిప్ ఉంటుంది చూసారా, థర్డ్ టైప్ లైట్లు. ఆ లైట్లు ఇలాగా పైనుంచి కిందకే అలా చుట్టేసాను. ఇప్పుడు మాత్రం మామూలుగా లేదు, సూపర్ ఉంది లుక్. చూడండి దూరానికి వెళ్తే కనపడుతుంది. పైన రెడ్ గ్రీన్ లైట్లు, ఒక లైన్ అంతా కూడా ఎల్లో లైట్లు, మిగిలిన మూడు సైడ్లు కూడా ఇటు రెండు ఇటు ఒకటి ఉంది చూడండి. ఈ మూడు సైపు ఈ మూడు కూడా వైట్ కలర్ లైట్లు. బాగుంది, మంచి లుక్ వచ్చింది, బాగుంది కదా. ఇదండి మొత్తానికి ఎలా ఉంది పరిస్థితి. నైటు పన్నెండున్నరకే ఎలా ఉందో చూడండి వాతావరణం. పొద్దున్నంతా కూడా గాలేసేసింది, ఇప్పుడైతే కొంచెం చల్లబడింది వాతావరణం, బాగుంది. ఇవన్నీ ఎగిరిపోయినాయి చూడండి ఆ మ్యాట్లో. పొద్దున్నుంచి లైన్గా పెడతాం ఎగిరిపోతాం, లైన్గా పెడతాం ఎగిరిపోతాం, దాగి వెళ్ళిపోవటం.
ఇక్కడికి చలిమంటలుగా అయితే వచ్చినప్పుడల్లా ఏదో ఒక డెకరేషన్ పెడతానే ఉన్నారు. లైటింగ్ ఇది ఇప్పుడు కొత్తగా పెట్టాం, ఇది ఆ బ్లూ కలర్ లైట్లు బాగుంది. మొన్నేమో ఈ మ్యాట్లు వేసాం లాస్ట్ వీడియోకి, ఇప్పుడు వీడియోకేమో ఇగో లైట్లు వేసాం. నెక్స్ట్ ఇంకేమన్నా స్పెషల్ ఉంటుందో చూద్దాం. అయితే పత్యాపురం అయిపోయింది. ఈరోజు కూడా చలిమంటలు సక్సెస్ఫుల్గా కొనసాగాయి, ఏ గొడవలు ఇబ్బందులు లేకుండా మంచిగానే. అసలు వెళ్ళిపోతామేమో అనుకున్నాం, మధ్యలోనూ తుఫాన్ ఎఫెక్ట్ చూసి భయపడ్డాం, ఈ గాలి దుమ్ము ఆగుతుందా ఆగదా అనేసి. కానీ కంట్రోల్ అయింది. ఇంకా లాస్ట్కి వీళ్ళు వెళ్ళకుండా గట్టిగానే నిలబడి మంచిగానే ఈ యొక్క ప్రోగ్రాం, చలిమంటల ప్రోగ్రాం ఈరోజు గ్రాండ్ సక్సెస్ చేసుకుని హ్యాపీగా వెళ్ళిపోయారు. నేను ఇవన్నీ కూడా దుకాణాలు అన్నీ కూడా మూసుకుని నేను కూడా వెళ్ళిపోతాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్, జై హింద్.